చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దారుణాలు, ఎన్ని అకృత్యాలు, ఎంత హింస జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. పైపెచ్చు గత ప్రభుత్వ హయాంలో అబ్బో విపరీతమైన ఆవేశాన్ని ప్రదర్శించిన ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయిన ఈ రాష్ట్రంలో జుట్టులో చేయి పెట్టి వీరం ఊపుడు ఊపినటువంటి వ్యక్తి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి ఈ రాష్ట్రంలో అబ్బో ఆయన ఊపుడు మామూలు ఊపుడు కాదు. ఇప్పుడు అబ్బో ఈ మౌనం మామూలు మౌనం కాదు. ఈ రాష్ట్రంలో నెల రోజుల్లో దాడులు, హింస, రాజకీయ హత్య ఇవన్నీ పక్కన పెడితే కేవలం మహిళల మహిళల మీద జరిగినటువంటి అకృత్యాలు ఎన్నో తెలుసా అండి? మహిళల మీద జరిగిన అకృత్యాల వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఎంతో తెలుసా? సోషల్ మీడియాలో కనుక మొత్తం అంతా కనుక లిస్టు మంచిగా ప్రిపేర్ చేసి సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. నిజమేగా ఈ ట్రాక్ రికార్డు బాగా భద్రపరచుకోవాలి నెల రోజులకు సంబంధించి. ఇంకా ఎన్ని జరుగుతాయో చూడాలి. ఈ నెల రోజులు జరిగిన ట్రాక్ రికార్డ్: జూన్ పది అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవల్లి మండలం నేదునూరు గ్రామంలో పదమూడేళ్ల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన పరమట రాజశేఖర్ అనే వ్యక్తి అత్యాచార యత్నం. జూన్ ఇరవై ఒకటి బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో బహిర్భూమికి వెళ్లిన యువతిపై అత్యాచారం, ఆపై హత్య. జూన్ ఇరవై ఆరు పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామంలో ఒంటరి మహిళ గండికోట విజయలక్ష్మిపై అత్యాచారం, ఆపై హత్య. ఇరవై ఏడు జూన్ విజయవాడలో ప్రేమోన్మాది టీడీపీ కార్యకర్త గడ్డం మణికంఠం దర్శిని అనే యువతిని ప్రేమ పేరుతో వేధించడమే కాకుండా అడ్డు చెప్పిన యువతి తండ్రిని హత్య చేశాడు. ఇరవై ఎనిమిది జూన్ విజయవాడ మదర్సాలో కరిష్మాని చంపేశాడని వాళ్ళ తల్లిదండ్రులు మొత్తుకున్న నో స్పందన వీళ్ళ దగ్గర నుంచి. జూన్ ముప్పై బాపట్ల పెరవలి గ్రామానికి చెందిన మైనర్ బాలికపై నిజాంపట్నం మండలం గర్వపాలెం దగ్గర అత్యాచారం. జూన్ సారీ జూలై ఆరు అనకాపల్లి రాంబిల్లిలో మైనర్ బాలికను ప్రేమ పేరుతో వేధించి హత్య చేసిన ఉన్మాది. జూలై ఏడు ముచ్చుమర్రిలో ఎనిమిదేళ్ల చిన్న పాపపై అత్యాచారం, ఆపై హత్య, మృతదేహం మృతదేహం ఇప్పటికీ దొరకలేదు. అదే జూన్లో ఏడు ఏర్పేడు మూలకండ్రిగలో ఆరు ఏళ్ల బాలికపై అత్యాచారం. జూలై పద్నాలుగు విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం జిలుగు వలసలో ఆరు నెలల చిన్నారిపై అత్యాచారం. జూలై పదహైదు పత్తిపాడులో పదహైదేళ్ల దళిత బాలికపై అత్యాచారం. జూలై పదహైదు అనంతపురం సింగనమల నియోజకవర్గం నార్పల మండల కేంద్రంలో జిరాక్స్ సెంటర్కి వెళ్ళినటువంటి ఎనిమిదో తరగతి బాలికపై నిర్వాహకుడు నాగరాజు అత్యాచార యత్నం. జూలై పదహారు గుంటూరు కొత్తరెడ్డిపాలెనికి చెందిందని చెందిన ఎనిమిదవ తరగతి విద్యార్థులపై అత్యాచారం, ఆపై హత్య. జూలై పదహారు ఫిరంగిపురంలో నీలాంబరం అనే యువకుడు అనే యువకుడు వేధింపులు తట్టుకోలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న బాలిక. జూలై పదహారు టి నర్సాపురంలో పదహారేళ్ల మైనర్ బాలికపై అత్యాచారం. జూలై పదిహేడు దొరవారి సత్రంలో ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం, ఆపై హత్య.
జూలై పదిహేడు విశాఖలో డిగ్రీ చదువుతున్న శ్యామల అనే యువతిపై కత్తితో దాడి చేసిన ప్రేమోన్మాది, అడ్డొచ్చిన వాళ్ళ తల్లిపై కూడా. ఇది నెలలో చంద్రబాబు సర్కారులో వచ్చినటువంటి రికార్డు కాదు. It's not only record, it's all time record. ఏం దారుణాలు, ఏం అకృత్యాలు, ఏంటివి ఇవంతా, ఎన్ని అరాచకాల, వరుస పెట్టి వరుస పెట్టి వరుస పెట్టి ఈ స్థాయిలో. నేను ఇప్పుడు కేవలం మహిళల మీద గురించే చెప్పిన, అవి సర్క్యులేట్ అవుతున్నది కేవలం మహిళల గురించి మాత్రమే. ఓ అబ్బా, ఏం అరాచకం.